భాగ్యరధి డిగ్రీ కళాశాలలో సంక్రాంతి పండుగను పురస్కరించుకుని విద్యార్థుల్లో భారతీయ సంప్రదాయాలు, సంస్కృతి పట్ల అవగాహన పెంపొందించాలనే ఉద్దేశంతో ఘనంగా వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా కళాశాలలో విద్యార్థినీల కోసం రంగోలీ పోటీలు, మెహందీ పోటీలు నిర్వహించగా, విద్యార్థుల కోసం సంప్రదాయ వస్త్రధారణ కార్యక్రమం మరియు కళాశాల టెర్రస్పై గాలిపటాల ఎగురవేత కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొని తమ ప్రతిభను ప్రదర్శించారు. రంగోలి పోటీల్లో రంగుల సమ్మేళనంతో ఆకట్టుకునే డిజైన్లు రూపొందించగా, మెహందీ పోటీల్లో సృజనాత్మకతను చాటుకున్నారు. సంప్రదాయ వస్త్రధారణలో విద్యార్థులు భారతీయ సంప్రదాయ వైభవాన్ని ప్రతిబింబించారు. గాలిపటాల ఎగురవేత కార్యక్రమం విద్యార్థుల్లో ప్రత్యేక ఉత్సాహాన్ని నింపింది. ఈ కార్యక్రమానికి కళాశాల డైరెక్టర్ నల్లా జై శంకర్ గౌడ్, ప్రిన్సిపాల్ నవీన్ రాజ్ ముఖ్య అతిథులుగా పాల్గొని విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడారు. సంక్రాంతి పండుగ యొక్క ప్రాముఖ్యతను వివరించి విద్యార్థులు చదువుతో పాటు సాంస్కృతిక కార్యక్రమాల్లో కూడా చురుకుగా పాల్గొనాలని సూచించారు.
ఈయనకు వైటే కదా మొత్తం. బటన్ ప్రెస్ చేస్తుంది. అది ఇక్కడ పెట్టే బాక్స్ ఇక్కడ అది పెట్టే. జర ఫోటో చూపియండి ఒకరు ఎట్లుందో కూడా తెలియదు. చాలా కావాలా? కొంచెం కూడా వదిలే. అరే చిరుతలే కలర్ ఉంటే మర్చిపోయినా. ఇట్లా కొడతారు కదా బ్రౌన్ కలర్. మేడం, ఎవరి దగ్గరైనా లైట్ బ్లూ ఎక్స్ట్రా ఉంటే అంటే నీకుందా ఎక్స్ట్రా లైట్ బ్లూ ఏమైనా?